Hi hello everyone, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel Ramya's Rising Thoughts. ఈరోజు మీ అందరి కోసం MuskmelonMilkshake ఎలా తయారు చేసుకోవాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. చాలా ఈజీగా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మనం అయితే ఈ జ్యూస్ని ప్రిపేర్ చేసుకొని తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఈ వేసవిలో ఇలాంటి కూల్ కూల్ Summer డ్రింక్స్ని ఎంజాయ్ చేయాలండి. అప్పుడే మనకు బాడీలో ఉన్న వేడిని తగ్గిస్తుంది. ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి కదండి. మనకు ఈ Summer లో ఫుడ్ ఎక్కువగా తీసుకోవడం అంతగా ఇష్టపడం కదండి. అలాంటప్పుడు ఇలాంటి Milkshakes ఇంకా Juices తీసుకోవడం వల్ల మనకు కడుపులో చాలా హాయిగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా మన MuskmelonMilkshakeని ప్రిపేర్ చేసుకుందామా? అందుకోసం నేనైతే మస్క్ మిలన్ తీసుకుంటున్నాను. అదే అండి దోసకాయలు. చాలా ఏరియాస్లో వీటిని కర్బూజా అని కూడా అంటారు. చూసారా, ఇలాగా హాఫ్కి కట్ చేసుకుంటే మనకు సీడ్స్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా, ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ Summer లో ఈ దోసకాయలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఈ ఫ్రూటే కాదండి, మనకు సీజనల్ ఫ్రూట్స్ని అస్సలు మిస్ అవ్వకుండా ఏ సీజన్లో వచ్చే ఫ్రూట్స్ని ఆ సీజన్లో తప్పకుండా తీసుకోండి. అప్పుడే మనకు హెల్త్ మంచిగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. బాడీలోని వేడి చాలా ఈజీగా తగ్గించేస్తుంది. ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. సో మనకి ఎక్కువసేపు దాహం కూడా అనిపించదు. వీటితో Milkshakes, Juices అలాగా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూసారు కదా, చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకోవాలి. ఆల్రెడీ ఈ ఫ్రూట్ స్వీట్గానే ఉంటుంది. మీరు మీ స్వీట్కి తగినట్టు కొద్దిగా షుగర్ యాడ్ చేసుకోండి. షుగర్ వద్దనుకునే వాళ్ళు స్కిప్ కూడా చేసుకోవచ్చు, లేదంటే ఆప్షనల్గా హనీ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ షుగర్ వేస్తున్నాను. ఒక two to three tablespoon sugar అయితే వేసాను. తర్వాత కొన్ని ఐస్ క్యూబ్స్ వేసాను. మనం మిల్క్ షేక్ చేస్తున్నాం కదండి, అందుకోసం నేను లో ఫ్యాట్ మిల్క్ యూస్ చేస్తున్నాను ఇక్కడ. చూసారు కదా, అంతే అండి. సింపుల్గా వీటిని బాగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఇందులోకి డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఒక చిన్న ఇలాచీ కూడా వేసుకోవచ్చు. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలాగా స్మూత్గా బ్లెండ్ చేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్గా మన MuskmelonMilkshake అనేది రెడీ అయిపోయింది. కూల్ కూల్గా గ్లాస్లోకి సర్వ్ చేసుకొని ఈ Summer లో చిల్గా ఎంజాయ్ చేయడమే. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో మిల్క్ షేక్.
మీరు కూడా తప్పకుండా ఇలాంటి ఫ్రూట్ Juices ఇంకా నన్నారి Juices ఇలాంటి Summerలో ఈ జ్యూసెస్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఖచ్చితంగా ఫ్రూట్స్ని తీసుకోండి, అప్పుడే మనకు నీరసం రాకుండా ఉంటుంది. ఈ Summerలో ఫుడ్ అంతగా తినాలనిపించదు, అలాంటప్పుడు ఇలాంటి జ్యూసెసే మనకు కడుపులో చాలా హాయిగా అనిపిస్తుంది. చూసారు కదా, మరికొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకొని మన మిల్క్ షేక్ని చిల్గా సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఫ్రూట్స్ తినని వాళ్ళకు ఇలాంటి మిల్క్ షేక్స్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తాగేస్తారు. చూసారా, నేను పైన కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. సన్నగా చాప్ చేసిన బాదాం ఇంకా కాజు వేసాను. టేస్ట్ ఇంకా బాగుంటుంది వేసుకోవడం వల్ల. ఫ్రూట్స్ డైరెక్ట్గా తినని వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ ఇలాంటి Juices ఇంకా మిల్క్ షేక్స్ అండి. వాళ్ళు హ్యాపీగా ఫ్రూట్ టేస్ట్ని ఎంజాయ్ చేస్తారు. మీకు ఈ మిల్క్ షేక్ నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు కూడా ఈ కూల్ కూల్ మస్క్ మిలన్ మిల్క్ షేక్ని ట్రై చేసి టేస్ట్ని ఎంజాయ్ చేయండి. నేనైతే మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you for watching my video. See you all very soon. Take care. Bye.